హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా పదహారవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక విహా చనిపోయిందన్న విషయం తెలిసి చాలా బాధపడ్డారు అందరూ కూడా. ఇక post mortem report, D N A report, వాటితో పాటు ఇంకొక రిపోర్టు కూడా ఉంది. అది చూసి చాలా ఆశ్చర్యపోయారు శ్రీకర్ ఇంకా ప్రణయ్. ఇది తను ఊహించిందే కాబట్టి విశ్వక్ ఆశ్చర్యపోలేదు. శ్రీకర్ ఆ బాధలో ఏమీ పట్టించుకోవట్లేదు. ప్రణయ్ మాత్రం, ఈ రిపోర్ట్ ఏంటి విశ్వ, అడవిలో దొరికిన శవం తాలూకు డిఎన్ఏ విహా వాళ్ళ పేరెంట్స్ డిఎన్ఏతో మ్యాచ్ అయ్యింది అంటే తను విహా అన్నట్టే కదా, మరి ఇప్పుడు దివ్య డిఎన్ఏ కూడా మ్యాచ్ అవడం ఏంటి? అంటే దివ్య దివ్య కాదా విహానా? దివ్య విహా అయినప్పుడు మరి అడవిలో దొరికిన శవం ఎవరిది? అసలు ఈ రిపోర్ట్స్ కరెక్ట్గానే ఉన్నాయా? నాకేం అర్థం కావట్లేదు అని తలపట్టు కూర్చున్నాడు. ప్రణయ్, నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు, నేను నీకు అంతా క్లియర్గా చెప్తాను అన్నాడు విశ్వక్. అడవిలోని శవం ఇంకా దివ్య డిఎన్ఏ విహా వాళ్ళ పేరెంట్స్ డిఎన్ఏతో మ్యాచ్ అవ్వడం నిజమే. డిఎన్ఏ రిపోర్ట్ బట్టి అడవిలో దొరికిన శవం విహాదే అండ్ శ్రీకర్ ఇంటిలో ఉన్నది దివ్యని అని అంటున్న విశ్వ మాటలకు అడ్డుపడుతూ, మరి ఇద్దరి డిఎన్ఏలు మ్యాచ్ అయితే ఏంటి అర్థం అని అడిగాడు ప్రణయ్. సింపుల్, ఇద్దరి డిఎన్ఏలు విహా వాళ్ళ అమ్మా నాన్న డిఎన్ఏలతో మ్యాచ్ అయ్యాయి అంటే ఏంటి అర్థం? విహా అమ్మా నాన్న దివ్యకు కూడా అమ్మా నాన్నే అని అని చెప్తున్న విశ్వ మాటలకు ప్రణయ్ ఇంకా శ్రీకర్ ఇద్దరు ఆశ్చర్యపోయారు. అదేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు ప్రణయ్. చెప్తాను గాని ప్రణయ్, ముందు ఇది చెప్పు, నిన్న ఆశ్రమంలో దివ్య అసలు పేరు ఏమని చెప్పారు వారు? I mean అక్కడ జాయిన్ అయినప్పుడు రికార్డ్స్లో ఏం పేరు ఉందని చెప్పారు అని ప్రశ్నించడంతో విశ్వ విభా అని సమాధానమిచ్చాడు ప్రణయ్. విభా, ఈ పేరు గుర్తుపెట్టుకో అని అంటూ శ్రీకర్ ఒకసారి నీ ఫోన్ ఇవ్వురా అంటూ శ్రీకర్ ఫోన్ తీసుకుని విహా వాళ్ళ నాన్నగారికి కాల్ కలిపాడు విశ్వ. విహా వాళ్ళ నాన్నగారు కాల్ రిసీవ్ చేసి, హలో చెప్పండి అల్లుడు గారు అని అన్నారు. అంకల్ నమస్తే, నేను విశ్వక్ని మాట్లాడుతున్నా, శ్రీకర్ ఫ్రెండ్ని అని చెప్తాడు. ఇక విహా వాళ్ళ నాన్న రఘురామ్ గారు, హా నమస్తే బాబు చెప్పండి అని అన్నారు. అంకుల్, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. అది మీకు విహా ఇంకా భూమి కాకుండా ఇంకొక కూతురు ఉండేది కదా అని ఇంకా ఏదో చెప్పబోతున్న విశ్వక్ మాటలకు అడ్డుపడుతూ, ఆ విషయం మీకెలా తెలుసు బాబు అని అడిగారు ఆశ్చర్యంగా రఘురామ్ గారు. అంకుల్, అవన్నీ తర్వాత చెప్తాను, ముందు ఇది చెప్పండి, మీకు ఇంకొక పాప పేరేంటి, తన వయసు ఎంత అండ్ తనకు ఏం జరిగింది అని అడిగగా, అవును బాబు, మాకు విహా ఇంకా భూమితో పాటు ఇంకొక కూతురు కూడా ఉండేది, తన పేరు విభా. తను మాకు దూరమయ్యి దాదాపు ఇరవై సంవత్సరాలు పైనే అవుతుంది. తనకు సుమారు నాలుగు సంవత్సరాల వయసున్నప్పుడు తప్పిపోయింది. చాలా వెతికాం కానీ లాభం లేకుండా పోయింది. కనీసం బ్రతుకుందో లేదో కూడా తెలియకుండా పోయింది అని ఎమోషనల్ అయి చెప్తూ ఉంటారు ఆయన. ఇక విశ్వక్, సారీ అంకుల్, బాధపడకండి, ఏమీ అనుకోకుండా కొంచెం తన వయసు అంటే విహాకి తన వయసుతో ఎంత తేడా ఉందో చెప్తారా అని అడిగాడు మొహమాటంగా.
పర్లేదు బాబు, చెప్తాను. విహా ఇంకా విభా ఉన్న వయసు తేడా కేవలం తొమ్మిది నిమిషాలే బాబు. అంటే విహా ఇంకా విభా కవలలు, విభా విహా కంటే తొమ్మిది నిమిషాలు పెద్దది అంటూ చెప్పడం ముగించారు ఆయన. కవలలు అంటే ఇద్దరూ అదే విహా ఇంకా విభా ఒకేలా ఉంటే వాళ్ళ అంకుల్ అని అడిగాడు విశ్వక్. లేదు బాబు, వాళ్ళు కవలలే కానీ చూడడానికి మాత్రం ఒకేలా ఉండేవాళ్ళు కాదు, వాళ్ళు నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అని చెప్పారు ఆయన. Thanks uncle, మీతో మళ్ళీ మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేసి శ్రీకర్ ఇంకా ప్రణయ్ వైపు చూశాడు విశ్వక్. స్పీకర్ ఆన్లోనే ఉండడంతో ఆయన మాటలు వీళ్ళు కూడా విన్నారు. ఇప్పుడు అర్థమైందా మీకు దివ్య డిఎన్ఏ ఎందుకు మ్యాచ్ అయ్యిందోనని? ఎందుకంటే విహా ఇంకా విభా అంటే దివ్య ఇద్దరూ అక్కా చెల్లెలు కాబట్టి. అండ్ మీకు ఇంకొక అనుమానం రావచ్చు, ఇద్దరు అక్కా చెల్లెలు కదా, మరి ఖచ్చితంగా ఇద్దరి డిఎన్ఏలు వాళ్ళ పేరెంట్స్ డిఎన్ఏతో మ్యాచ్ అయ్యే తీరతాయి, మరి చనిపోయింది విహానే ఎలా చెప్తున్నావు అని మీరు అడగచ్చు. దానికి నా దగ్గర ఆన్సర్ ఉంది అంటూ తన పాకెట్లో ఉన్న ఒక పేపర్ బయటకు తీసి వాళ్లకు చూపెడతాడు. ఇది కూడా డిఎన్ఏ రిపోర్టే, ఆ అడవిలో దొరికిన శవం ఇంకా మున్నా డిఎన్ఏతో మ్యాచ్ అయ్యింది అని ఇందులో ఉంది. సో it's clear that చనిపోయింది విహానే అని అని విశ్వ చెప్పడంతో, అందుకేనా నిన్న దివ్య ఇంకా మున్నా హెయిర్ శాంపుల్ కావాలని అడిగావు అని అన్నాడు శ్రీకర్. అసలు దివ్య కూడా వాళ్ళ కూతురేనని నీకెందుకు అనుమానం వచ్చింది అని అన్నాడు ప్రణయ్. ఇద్దరు ఒకేసారి వాళ్ళ వాళ్ళ అనుమానాలు వెళ్ళబుచ్చారు. ఇక విశ్వకి ఇద్దరి డౌట్స్ ఒకేసారి క్లారిఫై చేస్తాను అని అన్నాడు. నాకు ముందు దివ్య అసలు పేరెంట్స్ గురించి ఆలోచన లేదు, కానీ నిన్న మనం విహా వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ విహా విషయం చెప్పగానే జానకి గారు, విహా వాళ్ళ అమ్మగారు ఏమని ఏడుస్తున్నారు, ఎందుకండి మన పిల్లలకే ఇలా జరుగుతుంది అని బాధపడ్డారు. అదేంటి పిల్లలు అంటున్నారు, భూమి బానే ఉంటుంది కదా, అంటే వీళ్లకు విహా ఇంకా భూమి కాకుండా మరొక బిడ్డ ఉండేదా అని అర్థమయ్యాక ఆ బిడ్డ దివ్యనేనా అన్న ఆలోచన వచ్చింది. ఆఫ్కోర్స్ ఆ బిడ్డ ఆడదైనా కావచ్చు మగైనా కావచ్చు, అండ్ నాది కేవలం అనుమానం మాత్రమే కాబట్టి అక్కడ నేనేం మాట్లాడలేదు. తర్వాత ప్రణయ్తో కలిసి ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ రిపోర్ట్స్లో దివ్య పేరు విభా అని రాసి ఉంది. ఇంకా కొన్ని డీటెయిల్స్ తీసుకుని అక్కడి నుంచి వచ్చేశాం. దివ్య వాళ్ళ కూతురు కావచ్చు కాకపోవచ్చు, నాది అనుమానం కాబట్టి దీన్ని క్లియర్ చేసుకుందామనుకుని శ్రీకర్తో చెప్పాను ఆ అమ్మాయికి అనుమానం రాకుండా హెయిర్ శాంపుల్స్ కలెక్ట్ చేయమని. ఫోన్ చేసి చెప్దామనుకునే లోపే బట్ మళ్ళీ నాకు ఇంకొక అనుమానం వచ్చింది. ఫర్ సపోజ్ విహా దివ్య ఇద్దరూ అక్కచెల్లెళ్ళే అనుకుందాం, అంటే చనిపోయింది వీళ్ళిద్దరిలో ఒకరైతే అప్పుడు ఖచ్చితంగా శవం ఇంకా ఆ అమ్మాయి డిఎన్ఏ వాళ్ళ పేరెంట్స్ డిఎన్ఏతో మ్యాచ్ అవుతుంది. ఇక్కడ వరకు ఓకే, కానీ ఈ ప్లాస్టిక్ సర్జరీలు దెయ్యాలు గియ్యాలు అని కొన్ని ఏడ్చాయి కదా, మ్యాచ్ అయినా కూడా ఇద్దరు అక్కా చెల్లెలు కాబట్టి మ్యాచ్ అయ్యాయి, మరి చనిపోయింది విహానేనని నువ్వెలా చెప్తావు అని బుద్ధున్న ఎవడైనా ప్రశ్నించవచ్చు. అందుకే ఎందుకైనా మంచిదని మున్నా హెయిర్ శాంపిల్స్ కూడా తెప్పించాలనుకుని శ్రీకర్కు ఫోన్ చేసి చెప్పాను, ఇద్దరి హెయిర్ శాంపుళ్లు పంపించమని. సో మున్నా డిఎన్ఏ ఎవరితో మ్యాచ్ అయితే తనే విహా అని అర్థం.
సెవెన్ డిఎన్ఏతో మున్నా డిఎన్ఏ మ్యాచ్ అయిపోయింది. సో చనిపోయింది విహానే. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. దివ్య విహా వాళ్ళ సిస్టర్ అని నాకు అనుమానం రావడానికి ఇంకొక కారణం ఉంది. అదేంటి అంటే డాక్టర్ మురళీకృష్ణ గారు చెప్పిన పాసిబిలిటీస్లో మనం అన్నీ రూల్ అవుట్ చేస్తే మనకు మిగిలింది ఏంటి? అది థర్డ్ పాసిబిలిటీ మాత్రమే. అందులో రెండు రకాలు ఆయన చెప్పారు కదా, విత్ అండ్ వితౌట్ పర్మిషన్ అని. వితౌట్ పర్మిషన్ అంటే ఇది మనకు తెలియదు, కనిపెట్టలేం కూడా. బట్ విత్ పర్మిషన్ ఇది జరగాలంటే ఆల్రెడీ బ్రతుకున్న మనిషి జీవితం మీద విరక్తి పుట్టి చనిపోవడానికి నిర్ణయించుకొని ఇక చావు బతుకుల్లో ఉన్నప్పుడో లేక కోమాలో అలా ఉన్నప్పుడో ఆ మనిషి యొక్క ఆత్మ ఇక తనకు బ్రతుకు మీద ఆశ లేదు కాబట్టి తన శరీరాన్ని వేరే ఏదైనా ఆత్మకి ఇవ్వడానికి ఒప్పుకుంటుంది. బట్ ఇది అన్ని కేసెస్లో జరగదు. సోల్ వాకిన్ జరగాలంటే ఆ చనిపోయిన అండ్ చావబోయిన ఇద్దరి మనుషుల మధ్య ఏదైనా సంబంధం ఉండాలి. లైక్ ఫాస్ట్ లైఫ్లో కానీ లేక వాళ్ళు ట్విన్స్ అయినా ఉండుండాలి అని ఆయన చెప్పిన విషయం గుర్తొచ్చాక ఇక అనుమానం బలపడింది. అందుకే డిఎన్ఏ టెస్టులు చేయించాను. అండ్ విహా వాళ్ళ నాన్నని అడిగి నా అనుమానం నిజమని తెలుసుకున్నాను అని చెప్పడం ముగించాడు విశ్వక్. ఇద్దరూ తెల్లమొహాలు వేసుకుని చూస్తూ ఉండిపోతారు విశ్వక్ తన అనాలిసిస్ చెప్తూ ఉంటే. ఇక విశ్వక్, సో ఇదైతే క్లియర్ అయింది, కానీ అసలు విహా ఎలా చనిపోయిందో, విహా దివ్య ఎలా కలుసుకున్నారో అర్థం కావట్లేదు అసలు. విహా ఎలాగో ఇక లేదు కాబట్టి మనకు నిజం తెలియాల్సింది దివ్య ద్వారానే. బట్ తను చెప్తుంది అన్న నమ్మకం అయితే నాకు లేదు. బట్ మన మెయిన్ కన్ఫ్యూజన్ క్లియర్ అయింది అని చెప్పి శ్రీకర్ వైపు బాధగా చూస్తూ, రే శ్రీ, మాకు డిపార్ట్మెంట్లో కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, సో బాడీ ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేయలేం, రేపు ఎల్లుండో మీకు అప్పచెప్తామని చెప్పాడు. శ్రీకర్ సరే అన్నట్టు తల ఊపాడు. ఇక విశ్వక్, ఇంకొక మాట, బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి నువ్వు ఇంట్లో ఏం చెప్పకు, అనవసరంగా పెద్దవాళ్ళు బాధపడతారు అని చెప్పాడు విశ్వక్. తర్వాత శ్రీకర్ని ఇంట్లో డ్రాప్ చేసి ప్రణయ్ ఇంకా విశ్వ వెళ్ళిపోతారు. ఇక శ్రీకర్ ఇంట్లోకి వెళ్ళడం వెళ్ళడం ఎవరితో మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయి విహా ఫోటో పట్టుకుని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్నాడు. విహా తన విహా ఇక లేదు అంటే అతనికి తన నమ్మబుద్ధి కావడం లేదు. వాళ్ళ పెళ్లి చూపులు అప్పటినుంచి విహా మిస్ అయిన రోజు వరకు తనతో గడిపిన క్షణాలు ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటుంటే అతనికి ఏడుపు ఆగట్లేదు. విహా నా కోసం, నా బిడ్డ కోసం ప్రాణాన్నే పణంగా పెట్టింది, కానీ నేను మాత్రం తన ప్రేమను కూడా అనుమానించాను. విహా బిహేవియర్లో తేడా ఉందని గ్రహించిన నేను కనీసం ఒక్కసారైనా తన ప్రాబ్లం ఏంటో తెలుసుకుని ప్రయత్నం చేసుంటే ఇలా అయ్యేది కాదుగా అని తనని తానే తిట్టుకున్నాడు. అలా అన్నీ గుర్తు చేసుకుంటున్న శ్రీకర్కి ఆ అమ్మాయి తనకి భూమికి జరగబోతున్న పెళ్లి ఆపి ఇంటికి వచ్చిన రోజు రాత్రి బాగా తాగి ఇంటికి వచ్చిన శ్రీకర్ తను చాలా ఇష్టమైన విహా చీర ఒకటి ఆ అమ్మాయి కట్టుకుని ఉంటే తాగిన మత్తులో అది తన విహానే అని భ్రమపడి ఆమె దగ్గరకు తీసుకోబోయాడు. అప్పుడు సరిగ్గా అప్పుడు ఎవరో చాచిపెట్టి కొట్టినట్టుగా అనిపించింది శ్రీకర్కి.
ఇక అతను స్పృహలోకి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే ఆ రోజు నేను తప్పు చేయబోతే నన్ను ఆపింది నా విహానేనా? అంటే నా విహా నా చుట్టూనే ఉందా? ఆ అమ్మాయిలో నా విహా ఉందా అన్న ఆలోచన రాగానే పరుగున దివ్య ఉంటున్న గది వైపు వెళ్ళాడు శ్రీకర్. సరిగ్గా అప్పుడే ఆ అమ్మాయి గదిలో నుండి బయటకు వచ్చి కిందకు వెళ్ళబోతూ ఉంది. శ్రీకర్ ఆమె చూడకుండా తన వెనకే వెళ్ళాడు. ఆమె ఇంటి బయటకు వెళ్ళి ఆటో ఎక్కింది. శ్రీకర్ వెంటనే తన పాకెట్లో తాళాలు ఉంచడంతో కారెక్కి ఆమెను ఫాలో అయ్యాడు. కాసేపటికి ఆటో ఒక వీధిలో ఆగింది. ఆమె ఆటో దిగబోతూ స్కార్ఫ్ కట్టుకుంది. ఆమె డబ్బులిచ్చి ముందుకు నడిచింది. శ్రీకర్ కూడా కారు దిగి ఆమె వెనకాలే వెళ్తున్నాడు. ఆమె ఒక ఇంటి ముందు ఆగి గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. ఆ ఇంటిని చూసిన శ్రీకర్ అవాక్కయ్యాడు. కారణం ఆ ఇల్లు విహా కాలేజీ సీనియర్ సతీష్ చంద్రది. శ్రీకర్ ఆమెకు కనిపించకుండా ఒక చోట నిలబడి కామ్గా చూస్తూ ఉండిపోయాడు. ఆమె గేటు తెరుచుకుని మెయిన్ డోర్ వైపు వెళ్లకుండా పక్కకు వెళ్ళింది. అక్కడ పార్క్ చేయబడిన కారు కిందకు దూరింది. శ్రీకర్ అక్కడే బయట ఉండి చూస్తూ ఉన్నాడు. ఆమె ఏం చేస్తుందో గాని ఒక ఐదు నిమిషాలకు కారు కింద నుండి బయటకు వచ్చి లేచి గేటు తీసుకుని మళ్ళీ బయటకు వచ్చేసి అటుగా వెళ్తున్న ఆటోని ఆపి ఎక్కేసింది. శ్రీకర్కి ఏదో అర్థమయ్యి అర్థమవునట్టుగా ఉంటుంది విషయం. ఒకవేళ విహా ఆత్మ సతీష్ని గాని ప్రతీకారం తీర్చుకోవాలని ఏదైనా చేస్తున్నదా అన్న ఆలోచనలో శ్రీ ఉండగానే సతీష్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి కారు వైపు వెళ్ళాడు. వెంటనే తేరుకున్న శ్రీకర్ ఒక్క అడుగు ముందుకు వేయబోయాడు సతీష్ని ఆపడానికి. మళ్ళీ అంతలోనే ఆగిపోయాడు. అలా ఆగిపోవడానికి రెండు కారణాలు. విహా తనకు దూరం అయ్యింది వీడి వల్లే అన్న కోపం ఒక కారణమైతే, తను అర్ధాంతరంగా చనిపోవడానికి కారణమైన ఈ సతీష్ మీద విహా పగ తీర్చుకుంటుంటే అదే ఆమె కోరుకునేదైతే కనీసం అప్పుడైనా ఆమె ఆత్మకు శాంతి కలుగుతుందన్న కారణం ఇంకొకటి. శ్రీకర్ అక్కడే ఆగిపోయాడు. ఇదేమీ తెలియని సతీష్ గేటు తీసి యథావిధిగా కారెక్కేసి బయటికి వెళ్ళిపోయాడు. శ్రీకర్ ఇంటికి వచ్చేశాడు. తను వచ్చిన చాలాసేపటికి గాని ఆమె ఇంటికి రాలేదు. అదేంటి, నాకంటే ముందుగా బయలుదేరిన అమ్మాయి ఇంత లేటుగా వచ్చిందేంటి అని అనుమానంగా అనుకున్నాడు శ్రీకర్. విహా చనిపోయిందన్న బాధలో శ్రీకర్ రాత్రంతా ఏడుస్తూ ఎప్పటికో గాని నిద్రపోయాడు. కలలో విహా ఒళ్ళో తను పడుకున్నట్టు, విహా అతని తల నిమురుతున్నట్టు ప్రేమగా అతని తల మీద ముద్దు పెట్టి, I love you Sri, మీరు మున్నా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మున్నాని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పినట్టు అనిపించి కలగన్నాడు శ్రీకర్. ఇక మరుసటి రోజు ఉదయం నిద్రలేవగానే శ్రీకర్కు తెలిసిన వార్త ఏమిటి అంటే, సతీష్ నిన్న రాత్రి కార్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్లో చనిపోయాడని. ఇంకా మరో షాకింగ్ న్యూస్ కూడా తెలిసింది. ఇంచుమించు అదే సమయానికి ఒకచోట రెండు కార్లు ఢీకొని ప్రమాదకరమైన యాక్సిడెంట్ ఒకటి జరిగిందని. ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది అనుకుంటున్నారా? చాలా విషయం ఉంది. అదేంటి అంటే, యాక్సిడెంట్ అయిన కార్లల్లో ఒక కారులో ఉన్నది సూర్య ఇంకా స్మిత అయితే, మరొక కారులో ఉన్నది ఆ నలుగురు, అదే ఆ మృగాలు. ఆశ్చర్యంగా అంత తీవ్రమైన యాక్సిడెంట్ అయినా కూడా సూర్యకి అక్కడక్కడ చిన్న గాయాలు, ఒకటో రెండో తప్ప అస్సలు దెబ్బలు తగల్లేదు. కానీ మిగిలిన నలుగురు ఇంకా స్మితాకి మాత్రం చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ హాస్పిటల్లో పడున్నారు ఆ ఐదుగురు. శ్రీకర్కు ఈ విషయం అర్థమైపోయింది. తప్పు లేదనిపించింది అతనికి. పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని విహా వాళ్ళ ఇంటికి బయలుదేరారు ముగ్గురు. మున్నాని ఇంకా అమ్మా నాన్నని తీసుకుని అక్కడికి రమ్మని ఉదయమే తన తమ్ముడు జైకి చెప్పాడు శ్రీకర్. వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు వచ్చేసున్నారు. శ్రీకర్ అసలు ఏం మాట్లాడలేకపోతున్నాడు. విశ్వక్ అందరికీ నెమ్మదిగా విషయం చెప్పాడు, విహా చనిపోయింది అని. తెలియగానే అక్కడున్న అందరూ కన్నీరు మున్నీరయ్యారు. చెప్పలేనంత బాధగా ఉంది అందరికీ. ఒకరినొకరు ఓదార్చే స్థితిలో కూడా ఎవరూ లేరు. ఇక భూమి ఏదో శ్రీకర్ మీద ఇష్టంతో ఎలాగో విహా తను ప్రేమించిన వాడితే వెళ్ళిపోయింది కాబట్టి తను శ్రీకర్ భార్యను ఇంకా మున్నాకు తల్లవ్వచ్చని అనుకుంది. ఆ ప్రాసెస్లో ఒకటి రెండు సార్లు నోరు జారి విహా గురించి తప్పుగా మాట్లాడిందే గాని అక్కంటే ద్వేషం మాత్రం లేదు ఆమెకి. నిజానికి అక్కంటే ఎంత ఇష్టమో ఇవాళే అర్థమైంది ఆమెకు కూడా. ఆమె దూరమైందని తెలిసాక అక్క భర్తను ఇష్టపడడం ఏంటి అని అనుకోవచ్చు కొందరు. కానీ ప్రేమ ఎవరి మీద ఎప్పుడు ఎలా పుడుతుందో చెప్పలేం, ఎందుకు పుడుతుందో అసలే చెప్పలేం. అలా భూమి శ్రీకర్ని ఇష్టపడడం వయసు ప్రభావమో ఏమో గాని మున్నాని మాత్రం తన సొంత బిడ్డలాగానే చూసుకుంది విహాలేని ఆ రెండు నెలలు. కన్నీటి పర్యవంతమవుతున్న విహా తల్లిదండ్రులకు ఒక ఫోటో చూపెట్టి, ఏమనైనా తప్పిపోయిన మీ కూతురు విభా అని అడిగాడు విశ్వక్. వాళ్ళు అవును అని తల ఊపారు. ఆ ఫోటో దివ్య వాళ్ళింటికి ఎంక్వైరీ కోసం వెళ్ళినప్పుడు దివ్య రూములో ఆమె చిన్నప్పటి ఫోటోను తన ఫోన్లో క్యాప్చర్ చేసినది. అయితే తప్పిపోయిన మీ కూతురు విభా ఎవరో కాదు, విహాన్ అంటూ మీ ఇంటికి వచ్చిన దివ్యనే అని జరిగిందంతా చెప్పాడు విశ్వక్. తప్పిపోయిన కూతురు దొరికినందుకు ఆనందపడాలో లేక ప్రాణంగా ఇన్నేళ్లు పెంచుకున్న కూతురు ఇప్పుడు ప్రాణాలతో లేనందుకు బాధపడాలో అర్థం కాలేదు వాళ్ళకి. ఎవరి బాధలో వాళ్ళున్నారు. ఈలోగా అంబులెన్స్లో బాడీ వచ్చింది. అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది విహా శవం. తన తల్లి ప్రజెన్స్ తనకు తెలిసిందో ఏమో అన్నట్టుగా అప్పటి వరకు కామ్గా ఉన్న మున్నా కూడా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పటికే శవం అక్కడక్కడ కుళ్ళిపోవడంతో ఇక ఎక్కువసేపు ఉంచడం మంచిది కాదని అని భారమైన హృదయంతో అంత్యక్రియలు నిర్వహించారు కుటుంబ సభ్యులందరూ. మున్నా చేత్తో తలకొరివి పెట్టించాడు శ్రీకర్. రగులుతున్న చితిమంటల సాక్షిగా విహాకు ప్రమాణం చేశాడు శ్రీకర్. I'm sorry Viha, నన్ను క్షమించు, నీ విషయంలో తప్పు చేశాను. కానీ మున్నాని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు లేని లోటు వీడికి తెలియకుండా పెంచుతాను అని మనస్ఫూర్తిగా ప్రమాణం చేశాడు. మొత్తం అంతా ముగించేసరికి అందరూ విహా ఇంటికి చేరేసరికి సాయంత్రం అయిపోయింది.
మున్నా ఒకటే ఏడుపు, ఎవరు సముదాయించినా ఊరుకోవట్లేదు. బహుశా విభా అదే దివ్యకు ఈ మధ్య బాగా అలవాటయ్యాడుగా, ఆమె కోసమే ఏడుస్తున్నట్టున్నాడు అని ఉన్నారు శ్రీకర్ ఇంకా వాళ్ళమ్మా నాన్న వాళ్ళు. కాసేపు అందరూ మౌనంగా ఉన్నారు. ఆ తరువాత విహా అమ్మా నాన్న ఇలా అన్నారు. బాబూ శ్రీకర్, మున్నా చిన్నపిల్లవాడు, ఈ వయసులో వాడికి తల్లి అవసరం చాలా ఉంది. విభా అదే దివ్యకు బాగా అలవాటైపోయాడు ఇన్నాళ్ళు. మేమందరము ఇన్ని రోజులు తనే విహా అని అనుకున్నాం. విభా కూడా అలాగే ప్రవర్తించింది విహాలాగా. ఈ ఆత్మలు అవన్నీ పక్కన పెడితే ఎలాగో దివ్య కూడా మా కూతురు విభానేనని తెలిసింది కాబట్టి మీకోసం కాకపోయినా కనీసం మున్నా కోసమైనా మీరు విభాను రెండో పెళ్లి చేసుకోండి అని చెప్పారు. టక్కున ఒకరి వైపు చూశాడు శ్రీకర్. ఆ మాట వినగానే ఇద్దరి గుండెలు బద్దలైనట్టయ్యాయి. ఇద్దరూ మౌనంగా బాధని పంటి బిగుగున బిగబెట్టుకున్నారు. ఒకరు మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంకొకరు ఎక్కడికి వెళ్ళలేక అక్కడే ఉండిపోయారు బాధపడుతూ. ఇదంతా ఓకే, కానీ అసలు విహాకి యాక్సిడెంట్ అయిన రోజు ఇంతకీ ఏం జరుగుంటుంది అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.